హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ చివరి వరకు చూడండి. ఇది బాలింత కాడ గురించి నేను ఈ వీడియోలో రివ్యూ ఇస్తున్నాను. బాలింత కాడ గురించి కొంతమందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలిసి ఉండదు. బాలింత కాడ అంటే ఇది ఆయుర్వేదిక్ మందు. ఇది number one, number two, number three అలా ఉంటుంది. డెలివరీ తర్వాత బాలింత కాడ అనే మందుని వాడతారు. నేను ఇది నా ఫస్ట్ డెలివరీ తర్వాత వాడాను, నెక్స్ట్ డెలివరీ తర్వాత కూడా వాడాను. అందుకనే నేను మీకు ఇది రివ్యూ ఇస్తున్నాను. నాకైతే ఇది చాలా బాగా వర్క్ అయింది. బాలింత కాడ మందుని డాక్టర్లు ఇచ్చిన మందుతో పాటు వాడుకోవచ్చు, అయిపోయాకైనా వాడుకోవచ్చు. బాలింత కాడ మందు వాడడం వల్ల మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ బాలింత కాడ మందు వాడడం వల్ల చల్లనీళ్ళలో చేతులు పెట్టవచ్చా లేదా అని ఒక డౌట్ ఉంటుంది. కొంతమంది ఊర్లలో బాలింత కాడ మందుల్ని వాళ్ళే తయారు చేస్తారు. కొన్ని మూలికలు తీసుకొచ్చి వేర్లతోని అలా వాళ్ళే తయారు చేస్తారు. చిన్న చిన్నగా ఉండలు చుడతారు. వాళ్ళు ఇంకా అందులో ఏవేవో యాడ్ చేసి చేస్తారు. వాటికైతే చాలా పథ్యం అవసరము. అస్సలు చల్లనీళ్ళలో కూడా చేతులు పెట్టకూడదు. ఎవరో ఒకరు వాళ్ళతో పాటు సపోర్ట్గా ఉండి వాళ్ళని చూసుకునే వాళ్ళకైతేనే అది బాగుంటుంది. కానీ ఇప్పుడు జనరేషన్కి అయితే ఇప్పుడు ఈ నేను చూపిస్తున్న బాలింత కాడ మందు అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే అంతా మనం వాటర్లో చే మనకు తప్పదు ఏదో ఒక పని చేసుకోవడం, వాటర్లో చేపెట్టడం అనేది. ఎవరు ఎక్కువ సపోర్ట్ అనేది చాలా తక్కువ, ఎవరు ఉండరు. ఎవరి పనులు వాళ్ళే చేసుకోవాలి కాబట్టి.
ఎంత చేసినా నెల రెండు నెలలు కంటే ఎవరు ఎక్కువ చేయరు కదా. ఇంక అందుకని మన పనులు మనం చేసుకోవాలి, మనకు తప్పదు కాబట్టి. ఈ మందు వాడితే మాత్రం చాలా బాగుంటుంది.
ఈ మందు ఎలా వాడాలో కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను, అది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆ పైన క్యాప్ మాత్రం ఈ బాటిల్కి అయితే రాలేదండి. అది నేను సపరేట్గా వేరే బాటిల్ క్యాప్ తీసుకొని నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. నాకు దీంతో కొలత కరెక్ట్గా సరిపోయింది. టెన్ ఎంఎల్ తీసుకున్నాను. అలాగే టూ క్యాప్ వాటర్ వేసుకున్నాను, నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా మనం పొద్దున సాయంత్రం తీసుకోవాలి తిన్న తర్వాత. ఈ బాలింత కాడ మందులో మనకి బాగా హీట్ ఉంటుంది కాబట్టి మనం ఇది తీసుకున్న రోజులు ఏది వేడి పదార్థాలు మనం ఏది ఎక్కువగా తీసుకోకూడదు. అంటే మనం కారం పొడులు కానీ ఇవి ఎక్కువ తీసుకుంటూ ఉంటాం కదా డెలివరీ తర్వాత, ఇంకా అలా అది కూడా ఎక్కువగా తీసుకోకూడదు అనమాట. బాగా వేడి చేస్తుంది, వేడి చేస్తే బాగా ఇబ్బంది అవుతుంది. అందుకని
నా ఫస్ట్ డెలివరీ అప్పుడు నేను బాలింత మందు వాడుతున్నాను. అప్పుడు నాకు పెద్దగా తెలీదు. కాకరకాయ కారం నేను ఒకసారి ఇలాగే తిన్నాను. అది చాలా వేడి కదా, నాకు తెలియక తినేసాను, చాలా ఇబ్బంది అయింది. నేను ఓన్గా ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను.
ఈ బాలింత మందు వాడుతున్న రోజులు వేడి పదార్థాలు ఏవైనా తగ్గించాలి. అలా అని మరి చలవ పదార్థాలు కూడా ఎక్కువ తీసుకోకూడదు. చలవ ఎక్కువ తీసుకున్నా ఇందులో ఉన్న వేడి తగ్గిపోతుంది అనమాట. మన ఒంటికి ఇప్పుడు వేడి కావాలి కాబట్టి మనం దీన్ని రోజుకి రెండు సార్లు పొద్దున సాయంత్రం తీసుకోవాలి. మనకి ఇది సరిపోతుంది.
అలా ఒక బాటిల్ తర్వాత ఇంకో బాటిల్, ఇలా మూడు బాటిల్ కూడా కంప్లీట్ చేసేయాలి. మనకి ఇది నెల రోజుల్లో అయిపోతుంది. ఒక బాటిల్ వచ్చి పది రోజుల వరకు ఉంటుంది. నేను ఈ బాలింత కాడ మందుని డాక్టర్ని అడిగాను. డాక్టర్ మీరు ఇచ్చిన మందుల మీద ఈ బాలింత కాడ మందు వాడచ్చా అనేసి అంటే, ఏం పర్లేదు వాడుకోవచ్చు, ఏం కాదు అనేసి అన్నారు. అందుకనే చెప్తున్నాను, మీరు కూడా ఏమైనా వాడేది ఉంటే ట్వంటీ వన్ డేస్ నుంచి స్టార్ట్ చేయండి. మీరు డాక్టర్లు ఇచ్చిన మందులతో పాటే ఇది కూడా మీరు స్టార్ట్ చేయండి. నేనైతే అప్పుడు స్టార్ట్ చేయలేకపోయాను, నాకు అప్పుడు కుదరలేదు. నేను డెలివరీ తర్వాత మూడో నెలకి నేను స్టార్ట్ చేశాను వాడడము. బాబు అప్పుడైతే నేను డెలివరీ తర్వాత ఆరు నెలలకు స్టార్ట్ చేశాను. బాగుంది అప్పుడు కూడా నాకు బ్యాక్ పెయిన్ అదంతా ఎక్కువగా ఉండేది కాదు. ఈసారి కూడా నేను కొంచెం తొందరగానే స్టార్ట్ చేశాను, మూడో నెలకి అలా స్టార్ట్ చేశాను. నాకు కొంచెం బాడీ పెయిన్స్ అంతా కూడా బెటర్ అయింది.
అలానే మందు వాడుతున్న రోజులు కొంచెం మత్తుగా ఉంటుంది, నాకైతే అలానే ఉండేది.
ఈ బాలింత కాడ మందు వాడుతున్న రోజులు బాగానే ఉండేది. వాడేసిన తర్వాత కొంచెం ఈ మందులో వేడి ఎక్కువ కదా, దానివల్ల నాకు హెయిర్ ఫాల్ అలా అయ్యింది. అది నార్మలే. ఈ మందు వాడుతున్న రోజులు కూడా ఆకలి ఎక్కువ వేస్తుంది. ఈ బాలింత కాడ నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు కానీ సిజరింగ్ అయిన వాళ్ళు కానీ ఎవరైనా వాడచ్చు. వాళ్ళకి ఇంకా స్టిచెస్ దగ్గర నొప్పి కానీ ఎక్కువ ఏదైనా ఉంటే తగ్గిస్తుంది. దీని టేస్ట్ ఎలా ఉంటుంది అంటే కొంచెం పుల్లగా, చేదుగా, ఒగరుగా ఉంటుంది. నాకైతే బాలింత కాడ మందు రెండు ప్రెగ్నెన్సీలో కూడా బాగా హెల్ప్ అయింది. మీకు కూడా ఇది వాడాలి అనుకుంటే ఖచ్చితంగా వాడండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఇది యూజ్ అవుతుంది అంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.